సారమ్మ సారా, నా ప్రాణమైతివమ్మ సారా.
సారా సారమ్మ సారా, నా ప్రాణమై దీవమ్మ సారా.
గోవిందపరాయ్, ఏ నువ్వు లేకపోతేనే సారా అది చిన్న పోతనంటుంది కారా.
సారా సారమ్మ సారా, ప్రాణమై దీవమ్మ సారా.
ఏ నిన్ను నేను నమ్ముకోని సారా, నా ఉన్న ఎకరం అమ్ముతనే సారా.
నన్ను పోనే సారా,
ఏ సారమ్మ నీకో దండం, అది సచ్చేదాకా పనకందం.
సారమ్మ నీకో దండం, సత్యద గదండం.
ఏ సారమ్మ నీకో దండం, నేను చచ్చేదాకా పనకందం.
సారమ్మ నీకో దండం, సత్యద గదండం.
ఆ ఒక్కడేసుకుంటే నువ్వు ఒకరొకరు ఉంటాది,
అక్కడ ఉంటాయి,
ఏ ఒక్కడేసుకుంటే నువ్వు ఒకరొకరు ఉంటాది, రెండేసుకుంటే రోగాలు లేస్తాయి, మూడేసుకుంటేను ఇక నాలుగేసుకుంటేనే, ఏ ఐదేసుకుంటే ఆనందం అయిపోయే.
సారా సారమ్మ సారా, ప్రాణమై దీవమ్మ సారా.
ఏ సారా సారమ్మ సారా, నా పానమైది అమ్మ సారా.
సారా సారమ్మ సారా, నా ప్రాణమై దీవమ్మ సారా.
పీకలు దాకా తాగి రద్దుమ్మ రాత్రి మరదల వేళకైనా మరి ఎరనాడు ఏర వచ్చిండు మరదలా. అజావ్ ఎక్ బార్ అజావ్.
వేసుకో.
అని మరదలు మాలకి వచ్చినప్పుడు అడవిల్లా కరణవాతి ఈ అద్దుమరాత్రి వెళ్ళ నా మాలకి ఎవరు వచ్చిండ్రో ఇవల్ల తలుపు కొడుతున్నారు అనుకోని మరి మా అక్కనే వచ్చినా నా మాలకు ఎవరు వచ్చిండ్రో ఈ అద్దుమరాత్రి ఎవరు వచ్చిండ్రో తలుపు కాడ వచ్చింది నా తమ్ముడే వచ్చినా అని అడవిల్లా కరణవాతి ఏనాడు తలుపు తీయంగానే సాక్షాత్తు బావ కనిపిస్తున్నాడు.
ఇవాళ మురిగప్పకి ఎక్కునుడే.
అయ్యో బావయ్య, ఇవాళ నా గదికి నా మాలకు నువ్వెందుకు వచ్చినావు బావా?
ఏయ్ మరదలా,
ఇది అక్కమాలు కాదు, అక్కమాలకు అక్కడ ఉన్నది, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు బావా?
ఏయ్
నా దగ్గరికి ఎందుకు వచ్చినావు
అరే మంత్రి, భూమి మీద గిరి తిరుగుతుంది. ఏయ్
పర్లేదు పర్లేదు మెల్లగా.
మరదలా,
బావా?
ఆ కమాలు ఎక్కడుంది బావా? నామాలకి ఎందుకు వచ్చిన బావా?
అవును బావా,
మావా బావా బావ అంటున్నావు, గింత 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 పోరగాళ్ళు హుషారైతురు.
నిన్న మొన్నట్లెక్క లేవు
నేను ఎందుకు వచ్చింది నీకు ఏర్పడతలేదా?
నాకు తెలియదు బావా, నువ్వు నిన్న మొన్నట్లెక్క లేవు, ఇలా అంత ఏదో ఏదో మాట్లాడుతున్నావు.
గింత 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 పోరగాళ్ళు హుషారైతురు, నేను ఎందుకు వచ్చిన? నేను ఏర్పడతలేదా నీకు?
తాగొచ్చినావా బావా?
ఫుల్లు.
ఎన్నడు తాగను నువ్వు ఇవాళ ఎందుకు తాగినావు?
ఏ నరసింహులు పంపించిండు.
పోపిత్తగా పీకల్దాకా తాగుతారా బావా?
ఎవరు పుణ్యానికి వచ్చినప్పుడు ఎవడైనా తాగుతారు, తాగవారు?
తాగుడే
పుణ్యానికి వచ్చినప్పుడు తాగవారా?
ఏ తాగుడే
మరి అంటున్నా, ఇంటికాడ కడుపులో కక్కినా పర్వాలేదు, తాగుడు మాత్రం తాగుడే.
కొద్దిగా సోయలేదు
తాగుడే అంతే.
తాగుడే.
తక్కువైంది అది, తక్కువైంది.
మరి లేకపోతే బాటలు ఇక్కడ అట్టి కనిపించకపోతే అక్కడికి వెనక నిద్ర పట్టది, ఇక్కడికి వస్తుంది పానం.
ఇంకో ఫుల్ తాగుతాను.
అంతే.
బావా. అక్క మాలుగు అక్కడున్నది, అక్కడ గది అక్కడున్నది, నువ్వు నా దగ్గరికి ఎందుకు వచ్చినావు బావా?
నీ దగ్గరికి ఎందుకు వచ్చిందో నీకు అసలే తెలుస్తలేదా?
నేను చూస్తే నాకు ఇలా భయం అవుతుంది.
రామ్మా నీకోసమేనా
తెలుస్తలేదు బావా.
అసలే వెళ్తలేదా మరదలా?
నాకు వెళ్తలేదు బావ.
నిన్ను చూస్తే అదో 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 రకంగా ఉంటుంది.
ఏంది బావ నన్ను చూస్తే?
నిన్ను చూస్తే నా మనసులో మనసు ఉంటలేదే.
అయ్యో మరదలంటే చెల్లె తీరు బావ, నువ్వు గట్టెందుకు మాట్లాడుతున్నావు?
అబ్బా
ఏ తీగ డూప్లికేట్ వరుస కదే వరుస. ముద్దుగుమ్మ జనకు జన, ముద్దుగుమ్మ జనకు జన, ముద్దు ఒకటి వారదే ముద్దుగుమ్మ జనకు జన.
జనకు జన
ముదుగుమ్మ జనకు జన,
ఏయ్ ముద్దుగుమ్మ జనకు జన, ఇయ్యా ముద్దు ఒకటి అరదే ముద్దుగుమ్మ జనకు జన.
బావా వద్దు బావా.
ముదుమగాడియారే ముదుగుమ్మ జనకు జన.
అకుసాటు పిందేనయ్యా, అకుసాటు పిందేనయ్యా, అట్టడగా నాయమ్మా, అకుసాటు పిందేనయ్యా.
నేనయ్యా
నన్ను న్యాయమా ఆగుతాడో పిల్లేనయ్యా.
పిల్ల నాకైనా పర్వాలేదు, నిన్నైనా పర్వాలేదు, నువ్వైనా పర్వాలేదే ముద్దుగుమ్మ జనకు జన.
బావా
ముదుగుమ్మ జనకు జన, ముదుగుమ్మ జనకు జన, ముదుగాడియారే ముదుగుమ్మ జనకు జన.
కొమ్మసాటు రెమ్మానయ్యా, కొమ్మసాటు రెమ్మానయ్యా, నన్ను గోర నాయమ్మా, కొమ్మసాటు రెమ్మానయ్యా.
నన్ను న్యాయమా గుమదాడో రమేనయ్యా.
బావా
పిల్ల కొమ్మైనా పర్వాలేదు, రెమ్మైనా పర్వాలేదు, నువ్వు
బావయ్యా వద్దు బావా, వద్దు అబ్బా, వద్దు వద్దు
అయ్యా కొమ్మైనా పర్వాలేదు, రెమ్మైనా పర్వాలేదు, నువ్వైనా పర్వాలేదే ముద్దుగుమ్మ జనకు జన.
వద్దు బావా.
నువ్వైనా పర్వాలేదే ముదుగుమ్మ జనకు జన.
అవతాటు బిడ్డానయ్యా, అవతాటు బిడ్డానయ్యా, అకసాటు బిడ్డానయ్యా, అకసాటు తెల్లేనయ్యా, నన్ను గోర నాయమ్మా, అకసాటు తెల్లేనయ్యా.
నన్ను న్యాయమా అగదాడో చెల్లేనయ్యా.
ఏయ్ నీ యొక్క ముసలైంది నువ్వే ముద్దుగుమ్మ జనకు జన.
శివ శివ
నువ్వు వద్దు ఉన్నావే నీ యొక్క ముసలైంది.
వద్దు బావా,
ఏయ్ రావు రావు పిల్లో పిల్ల, ఏయ్ రావు రావు పిల్లో పిల్ల, ఈ ఆకలి కలిసేపు పిల్ల, నా అందవాడవే పిల్ల, ఏ పొగరు
రావు రావు పిల్ల పిల్ల, రావు రావు పిల్ల పిల్ల, అగ పిల్ల, అన్నవాడవే పిల్ల,
బావా
చేసేపు పిల్ల, ఏ కోరిక తీర్చే పిల్ల, అందమైన సుందరంగి రా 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 రా,
పిల్ల, పిల్ల, అందమైన సుందరంగి రా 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 రా,
నిన్ను కోరివతి కోమలంగి రా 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 రా.
కుమారంగి రా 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 రా.
నారిమని వయ్యారంబు నేర్పేది సింగారంబు,
బావా
నర్మయ్యరంబో మెరువైన సింగారంబో
ఈ పొట్టి పొట్టి ఉన్నానా నీ పొద్దురాయ నీ మనసు.
పొట్టి పొట్టి ఉన్నానే పొద్దునాయే నీ మనసు.
ఏ పొట్టివాడిని వట్టి చూడు, పట్టవంతో ఎక్కి చూడు, రావు రావు పిల్లో పిల్ల, ఏ రావు రావు పిల్లో
రా రా పిల్లో పిల్ల,
వద్దు బావా, బావా
పిల్ల.
రా రా పిల్లో పిల్ల, వద్దు వద్దు బాబా, అయ్యో బాబా బాబా బాబా, అది ఉంది అదో బా, చిరతీరులేనా బా, బిడ్డతీరులేనా బా,
వద్దు వద్దు బావా, బావా పాపం పాపమే బావా, అది బుద్ధి కాదు బావా, చెల్ల తీరు లేనా బావా, నీది బిడ్డ తీరు లేనా బావా, వద్దు వద్దు బావా, బావా అది బుద్ధి కాదు బావా.
వద్దు వద్దు బాబా బాబా అది ఉంది కాదు బా.
నీకు దండం పెడతా బావా, వద్దు దండం పెడుతున్నా.
పెడుతున్నావా దండం? నువ్వు దండం పెట్టుడు కాదు, నీ కాళ్ళు ముక్తా, నీ వాంచను.
రెండు కాళ్ళు మొక్కుతాడు.
ఇష్టమైతే సై లొల్లి అయితే పెట్టకు, లొల్లి పెట్టావనుకో అన్నది లేతే ఇద్దరిని మెత్త గుంతుంది.
ఏయ్ ఏయ్
వద్దు, నువ్వు ఇట్లా మీది మీదికి వస్తే నాకు భయం అవుతుంది బావా.
ఏం కాదే పిచ్చిదానా, ఏం కాదే.
వద్దు బావా, నేను వద్దు బావా, నేను అటువంటి దాన్ని కాదు
అయ్యో రాములు, గింత గింత పోరగాళ్ళు హుషారైతురు, ఇంకెన్నడే నువ్వు.
అని కరుణవాది దగ్గరికి వచ్చి
బండలాడి జోరు జొన్న కొయ్యవో పిల్ల, వన్నెలాడి జోరు జొన్న కొయ్య ఓలం పిల్ల. నీది మునుము నాది మునుము ఒక్కటే నేనే కొత్త. వన్నెలాడి జోరు మక్క కొయ్య ఓలం పిల్ల.
బాబా
నీది మునుము నాది మునుము ఒక్కనే నేనే కొత్త.
బాబా నా మును ఎందుకు పోతావు, అక్క మును పోయిపో.
దాని మునుము అంతా మురిగిపోయింది,
వద్దు బావా, నేను చెల్లెలి లెక్కలేదా మరదలంటే
దాని గొలుక ఆరిపోయింది.
అక్కమును నీళ్ళలో మునిగిందాడ.
దండం పెడతా బావా, వద్దు. నా తోటి దాన్ని కాదు.
దాన్ని దండం పెట్టని మంచినే ఏం కాదే.
నీ బతిలాడే అక్క బతిలాడే అక్కను బతిలాడు, నన్ను ఎందుకు బతిలాడుతుంది? అసలు దాన్ని కాదు బావా, చిన్నప్పటి నుంచి నన్ను సాదుకున్నావు బిడ్డోలే
మనసుల మనసు ఉంటలేదు, వయసు మాట ఇంటలేదు, కనుగుప్పు కూడన్న లేదు, కనులకు కునుకైన రాదు.
బావా.
నా మనసంతా నువ్వేనే జాను, నువ్వు లేకుంటే నేనేమైపోను.
నేనేం చేయను బావా,
మనసంతా నువ్వేనే కర్ణ, లేకుంటే నేనేమైపోను.
నా మనసంతా నువ్వేనే జాను, నువ్వు లేకుంటే నేనేమైపోను.
వద్దు బావా,
అక్క
మనసంతా నువ్వేనే
వద్దు బావా.
అక్క
కర్ణ, లేకుంటే నేనేమైపోను.
ఆనాడు ఇంత మాటలు వలకంగా అడవిల్ల కరణవాతి మా అక్క ఎక్కడున్నదో ఏం ఆలుకున్నదో మా బావ వచ్చి అల్లికి మొగ్గులు ఆడుతున్నారు, కొంగు పడుతున్నాడు, కోరిక తీర్చు అంటున్నాడు.
అవతలే ఏం కాలే, 12 ఏళ్ళు ఆయన దాని దండ
అడవిల్ల కరణవాతి ఎక్కడ వాయ మా కర్ణవాత అని నా అక్కరా ఎర్రవాతి ఎర్రవాతి అక్కరా ఎర్రవాతి ఎర్రవాతి నువ్వు ఎక్కడ ఉన్నావమ్మా నా యొక్క
మీ అక్క నాకేకు, మీ అక్క నాకేకు.
ఎక్కడ ఉన్నావు మనక
ఎరిగెతికి కాలు పెట్టే ఓ దేవుడా, అక్క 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 ఎక్కడున్నవే అక్క అర్ణవాతి అని ఎరిగెత్తికి కలు పెడుతున్నది ఆడవిల్ల కర్ణవాతి.
అని కలవెట్టే ఓ దేవుడా.
మీ అక్క నాకేకే.
ఇయాలర మాదేవో ఎలకు మహారాజా,
మరణదేవో ఎలుగు మహారాజు
ఆడి విల్లారో కర్ణవతీరా, ఆడి విల్ల కర్ణవాతి అక్క ఎక్కడ పోతి అక్క అరుణవాతి నువ్వెక్కడున్నావు అక్క?
అడిల్లారు
అద్దుమ రాత్రి కలికి గాంధారి అల్ల భావన వేడికొచ్చిండు, నన్ను ఎగ్గుమగ్గులు ఆడుతున్నాడు అక్క నువ్వు ఎక్కడున్నావా అని ఎలగెత్తి కీకలు పెట్టంగా అదొక్క అటువంటి నైన రూము లోపల వండుకున్నది అరుణవాతి శివన పెట్టింది.
అక్క
ఎన్నడు లేనిది నా చెల్లె నన్ను అది ఎత్తుంది, నా పేరు పెట్టి పిలుస్తున్నదా అని ఈ చెల్లె వేటికి వచ్చినది అరుణవాతి. ఈ చెల్లెని కళ్ళ చూసేవో దేవుడా, ఈ భర్తని కళ్ళ చూసేవో దేవుడా, చెల్లెని కళ్ళ చూసేవారి కల్లా భర్తని కళ్ళ చూసేవారి కల్లా నా భర్త పోయినా చెల్లెను ఈ కుమర్కులు ఆడుతున్నాడు. ఆ శైవము లోపల అరుణవాతి వచ్చింది.
బతుకుల బంధు కుదిరికి అంక బుద్ధికేంగో అది తోవల పడక ఇది వచ్చి ఇది అది 12 ఏళ్ళ బతుకుల బతుకుల 12 ఏళ్ళ బుద్ధికేంగో బుద్ధికేంగో అది తోవల పడక ఇది వచ్చి ఇది అది అది
ఏమండి ఏమండి నా హస్బెండ్ ఓ సొప్ప బెండు ఇరా.
ఏంటిది?
ఏంటిదా తను రాత్రి వచ్చి నువ్వు నా చెల్లెనేమో అంటాను.
ఏంలే.
ఏం లేదా
ఇంకో మీ చెల్లె నేను ఏం చెప్పాలి, ఏమన్నా చెప్తే ఊరుకుంటుంది అది.
చెల్లె?
అక్క బావ నా
ఏమన్నాడే బావా?
ఇంకా మీ చెల్లె మా అవ్వ బతుకుంటే మా అయ్య బతుకుంటే నాకు లగ్గం చేసు అని ఏడుతుంది.
మాలకచ్చి
ఏడితే ఏం కాదు నేను లగ్గం చేస్తుంది, మా ఊరు కాడ మైసయ్య మంచిగా ఉన్నాడు పిల్లగాడు, ఆయన లగ్గం చేస్తా ఊకుండు ఊకుండు అనకంతే పోరేమన్నా చెప్పినాను.
అక్క గట్ల అనలేదే, బాగా తాగచ్చిండు, కొంగు పట్టిండు, కోరిక తీర్చు అన్నాడు, నన్ను ఇగ్గు మొగ్గులు ఆడిండు.
ఏమన్నాడు చెల్లె? అవ్వా
ఇక అనువాట ముసలు ముసలు డొక్కు డొక్కు అయిన వాట నన్ను లగ్గం చేసుకుంటా అన్నాడు.
అవ్వా
నా పిల్లలు కంటా అన్నాడు.
అన్నవా అన్నవా నీ తినారు గారు నీ తలపడ తలల గొట్ట నీ మొదలని చెప్పి మొజ్జట గట్ట
నేను అంటనా, నేను గసంటో నేను, నేను గసంటో నేనా, నేను గసంటో నాన్న, నా దేవతవే నువ్వు, నా దేవతవే.
అవునే అర్థంగా
అగో చూస్తుండే.
ఇవన్ దాకా నాకు దయ్యం అంటే ఇప్పుడేమో దేవత అనబడితే.
ఇక మంది ఒక్కొక్కళ్ళు మంది పిల్లలు మొగని ఎంత మంచిగా చూసుకుంటారే. ఒక్కనాడన్న నువ్వు మంది లెక్క పిలిచినావే నన్ను.
నిన్ను ఎంత మంచిగా చూసుకుంటున్నా, నీకు అయింది పెట్టినా, కాంది పెట్టినా, చూసింది పెట్టినా, చూడంది పెట్టినా, గుడ్లు పెట్టినా, లడ్డు పెట్టినా.
అవన్నీ పెడితే అది బంద్ చేస్తుంది. నేను ఏ గంగలో పోవాలి, ఏ గంగలో పోవాలి చెప్పావు.
గట్ల కాదయ్యా, గట్ల కాదయ్యా, నీకు ఇగురం లేదు, మన్ను లేదు.
ఏంటిది? నాకు ఎగురం ఉన్నట్టుంటే నేను ఇంకొత పట్టపోదును ఎగురం ఉంటే.
నీ ఇగురం పాడుగాను. ఇగురం ఉంటే ఇగో పని చేసి 10 మందిని సాధించారట వెనకటి కాలం వాళ్ళు. కానీ ఇప్పటి వాళ్ళు పని చేసి 10 మందిని చేస్తారా?
లేదు లేదు.
ఇగురంతో 20 మందిని చేస్తారు. ఇగురం వల్ల ఉండాలి ఆడోళ్ళకు.
డప్పు కొడితే 4 మాలలు మెయింటైన్ చేస్తున్నారు. అదే ఇప్పుడు గంగలో వెళ్తుంది.
ఇగురం ఉంటే 20 మందినైనా చేస్తాడు. సాస్తారా సాదరా? ఓ నాదా ప్రాణేశ్వర, నాదా నువ్వు ఎంత ఎడ్డివానివయ్యా, నువ్వు ఎంత గుడ్డివానివి నాదా. ఈ అద్దుమ రాత్రి అందరు వండుకున్నాక వచ్చి నా యొక్క చెల్లెని గుమకులాడితే, నా చెల్లె ఏడితే తూడితే 10 మంది ఇంటి ఎంత బాగా ఎంత చండాలంగా ఉండు. ఆగో నా తమ్ముడు ఒక రూములో వండుకోనున్నాడు. నేను ఈయన పట్టికి నేను వచ్చిన గాని నా తమ్మునికి ఇట్లా వినబడితే నా తమ్ముడు వచ్చి నీ ప్రాణము తీసుడు, నువ్వే నా తమ్ముని ప్రాణము తీసిన తాగిన తిక్క లోపల. ఈ అందుకని ప్రాణాదావో నాదా, ఈ అందుకని ప్రాణాదావో నాదా, నేను చెప్పుతున్న మాటలయ్యా ఓ నాదా.
అందుకని ప్రాణాలు అందుకని ప్రాణాలు చెబుతున్న
ఏ పెట్టరాదు ఓ నాదా, ఓ నాదా, ఇన్ని రోజులు బట్టి చెల్లెని ఎందుకు దాస్తున్నాను అనుకున్నావు నాదా? ఎన్ని రోజులకున్నా నా చెల్లెను నీకు ఇచ్చి లక్కం ఎత్తమని నేను అనుకున్నానయ్యా. ఇప్పుడు మంచి రోజులు లేవాట, నీకు నా చెల్లెకు బలం లేదాట. బ్రాహ్మణైన అడిగిన ఇంకొక నెల 15 రోజులైతే మీకు మంచి రోజులు ఉన్నాయట, మీకు ఇద్దరికి లగ్గం చేస్తాను అనుకున్నాను.
అబ్బా
ఇంతలోనే అగవానిలో పోసిగా నీకు గింతన్న సిగ్గు లేదు, గింతన్న మానవు లేదు, ఈ రాత్రి లేచి నా చెల్లె నీకు మొగ్గులు ఆడితవా అయ్యా? అందుకొరకే నేను చెప్పిన మాట
అంటే నీకు ఇట్టేనా? నా కొరకే దాస్తున్నావా?
నేను ఎన్ని రోజులే అనుకుంటాన్నా, ఎన్ని రోజులకున్నా నా చెల్లె నీకు ఇచ్చే లగ్గం చేస్తా అనుకున్నా.
అవతోడే నువ్వు బంగారమే, బంగారమే.
గట్ల మొక్కు పెళ్ళం కాలం
అందరికీ నా సొంటి పెళ్ళాలు ఉండాలి, అందరికీ నా సొంటి మరదళ్ళు ఉండాలి, అందరికీ నా సొంటి బావలు ఉండాలి.
పెళ్ళం ఎంతమంది కొంపలు ముంచుకుంటూ వస్తావు నీ దినాలు గాను.
అందరు నీ లెక్కనే పెళ్ళంకాలు మొక్కాలి.
నా పెళ్ళం నా ఇష్టం, నా పెళ్ళం నా ఇష్టం. పొద్దుకు 10 సార్లు మొక్కుతా.
ఆవిడ నా మోడు నా పెళ్ళనే మొక్కి, నా కాళ్ళే మొక్కి,
మేం కదా అంటున్నాం, అందరు నీ లెక్కనే ఉంటే దేశం బాగుపడుతుంది.
నువ్వు మొక్కు పోయి, నువ్వు పోయి నీ పెళ్ళం కాళ్ళు మొక్కు, నిన్ను అర్థం లేవలు అవును దినాలు గాను.
వీళ్ళకి చెప్తున్నావా రేపటి నుంచి అట్నే మొక్కమని.
వెళ్ళి తెలంగాణ మొక్కు.
అయ్యవ్వ కాళ్ళు మొక్కినోడు ఆగుళ్ళే పోతాడు, అన్నదమ్ముల కాళ్ళు మొక్కినోడు ఆగం ఆగం ఆగమై తిరుగుతాడు, పెళ్ళం కాళ్ళు మొక్కినోడు పేరు కడతాడు, మంచి మంచి బంగ్లాలు కడతాడు, భవంతులు కడతాడు.
చూడు గాయలు చూడు, ఇల్లు చూడు.
చూడు
కథ చెప్తారు, లేకపోతే గట్టిగా ఉంటారు.
ఇక ఎన్ని మాటల ముందరికి వచ్చినా గంతే ఆ గానే ఉంటారు. నేను ఏడుకో తీసుకుపోదాం అనుకుంటా, మరి అక్కడనే పాడవుతుంది.
మేము గీడు లేకపోతే మీరు గాడు లేకపోతే.
ఏమండి ఇక నీకు తాగిందంత దిగిపోయింది నన్ను చూసేవరకల్లా.
ఏంటిదండి మొత్తం?
ఇగో ఇగో మళ్ళీ 2-3 వేలు ఇస్తానా నీకు, సోపతి వాళ్ళు లేకపోతే మల్లేశం తోలుకొని పో,
అంటే మంచి రోజు నాడు తయారు చేసి నాకు లగ్గం చేస్తావా?
నీకు లగ్గం చేస్తా. ఇక నీకు తాగింది దిగిపోయింది, ఒప్పుకున్నా అండి నీకు మళ్ళీ.
చేస్తావా? ఒప్పుకున్నట్టుగా, ఒప్పుకున్నట్టుగా నీ అక్క ఇది ఒప్పుకుని పాయ.
ఏ ఇప్పుడు కాదు, లగ్గం చేసినాక నీ ఇష్టం ఆట ఆడుకోరు పాట పాడుకోరు, కానీ ఇప్పుడే
లగ్గం నీకు
అంటే ఇవాళ మంచిగా లేదు, మంచిగా తయారు చేస్తాడా? నేను ఎట్లున్నా ఎలా తీసుకుంటా తీయ.
ఏ అట్లా కాదు.
ఏ నీకు దొంగ బుద్ధి ఎందుకు? రాజా లెక్క లగ్గం చేస్తావు.
ఇగో నువ్వు నీకు తాగింది దీపెంత మళ్ళీ ఇంత తాగి రాపో, అచ్చవరకల్లా నీకు మంచిగా తయారు చేస్తా, నీకు ఎందుకు బాధ?
అంతే అంటావా? ఇక నా లగ్గానికి మీరు ఎవ్వరు కూడా పోవద్దు. నా లగ్గానికి అందరికీ మనిషికి 2 కోటర్లు తీసుకొస్తా, ఆడోళ్ళకు లైట్ బీరు తీసుకొస్తా. ఆ పండుకున్న ఆమె నన్ను నేనంటే తలుస్తలేదు, ఆమెకు థమ్స్అప్ తీసుకొస్తా. థమ్స్అప్ ఆమెకు, మరి లేకపోతే.